తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులు హైదరాబాద్లో తలపెట్టిన ధర్నా విజయవంతం కావడంతో మధ్యాహ్న భోజన కార్మికులు మరో పోరాటానికి సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులను జిల్లాల వారీగా ఎక్కడికక్కడే నిర్బంధించినప్పటికీ కార్మికులు కదం తొక్కి రహస్య మార్గాల ద్వారా హైదరాబాద్ చేరుకొని ధర్నాని విజయవంతం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి తమ న్యాయమైన డిమాండ్లని నెరవేర్చాలని మధ్యాహ్న భోజన కార్మికులు కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లాలో ఇంటి వద్ద ఉన్న మధ్యాహ్న భోజన కార్మికుల్ని సైతం పోలీసులు అరెస్టు చేయడం ప్రభుత్వ చేతగాని తనానికి నిదర్శనమని, గత కొద్ది రోజులుగా ప్రభుత్వం మధ్యాహ్న భోజన బిల్లులు చెల్లించకపోయినప్పటికీ విద్యార్థులకి అన్నం అందించే అమ్మలాంటి మధ్యాహ్న భోజన కార్మికులకి సకాలంలో బిల్లులు చెల్లించి జీతాలు పెంచమని ప్రభుత్వాన్ని అడిగితే ధర్నాకి రాకుండా ఇంటి వద్ద ఉన్న మధ్యాహ్న భోజన కార్మికులైన అమ్మల్ని సైతం అరెస్టు చేయడం అన్యాయమని ఈ సంఘ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకి 10,000 రూపాయల జీతం ఇచ్చి నిత్యావసర వస్తువులు మొత్తం సప్లై చేయకుంటే కార్మికులు అనేక ఆందోళనలు చేయాల్సి వస్తుందని, దసరా పండుగ వరకు ప్రభుత్వం కార్మికుల విషయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే మరో పోరాటానికి మధ్యాహ్న భోజన కార్మికులు వెనకాడబోరని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.